హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to మా ఛానల్ middleclasskitchen. ఈరోజు రెసిపీ మనం డైలీ మన ఇంట్లో చేసుకునే కర్రీస్లో ఒకటండి. ప్రతిరోజు మనం ఉదయాన్నే లేచి పిల్లల కోసం హడావుడిగా లంచ్ ప్రిపేర్ చేస్తాం. మనం ఆలోచించుకుంటూ ఉంటాం, ఏ కర్రీ చేస్తే తొందరగా అయిపోతుంది, పిల్లలకు లేట్ అవ్వకుండా తొందరగా లంచ్ బాక్స్ కట్టచ్చని. ఇలా క్విక్గా తయారయ్యే రెసిపీస్ని మనం మార్నింగ్ లంచ్ కోసం తయారు చేసుకుంటే పిల్లలకు లేట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా క్విక్గా తయారయ్యే రెసిపీస్లో దోసకాయ టమాటా కర్రీ అండి. ఈ దోసకాయ టమాటా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీని చూసే ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. మా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్, మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కమెంట్ పెట్టండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు: దోసకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, 4 టమాటాలు, ఎండు రొయ్యలు. ఇది మా వారికి ఇష్టమని వేస్తున్నా అండి. మా పిల్లలైతే తినరు. వాళ్ళు లంచ్ తినేటప్పుడు ఎండు రొయ్యల్ని పక్కన పెట్టేసి తింటారండి. మీకు నచ్చకపోతే మీరు దీన్ని స్కిప్ చేయొచ్చు. తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఎండు రొయ్యలు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయలు తీసుకొని వాటి చెక్కు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దోసకాయలు చేదుగా ఉన్నాయో లేదో ఒకసారి టేస్ట్ చూసి చూసుకోండి, లేకపోతే కర్రీ మొత్తం చేదైపోతుంది. ఉల్లిపాయని కూడా చెక్కు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చెక్కు తీసిన వాటన్నిటిని నీళ్ళతోటి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన కూరగాయల్ని ఒకదాని తరువాత ఒకటిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకోవాలి. మనం మామూలుగా గిన్నెలో వండే కంటే కుక్కర్లో వండితే దోసకాయ కర్రీ చాలా తొందరగా అయిపోతుంది. ప్లస్ దోసకాయ కూడా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్లో నూనె వేసుకుని కాగనిచ్చి అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలపాలి. ఇలా 2 నిమిషాల వరకు కలిపిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి కర్రీని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మనం ముందుగా తీసుకున్న ఎండు రొయ్యల్ని బాగా 3-4 టైమ్స్
వాటర్తో బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ కర్రీని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం 1.5 స్పూన్ కారం వేసుకొని
కర్రీని బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి కర్రీని బాగా కలిపి ఒక 2 మినిట్స్ కర్రీని ఉడకనివ్వాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఇంకోసారి కర్రీని బాగా కలిపి చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి వేడివేడిగా కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ను కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మంచి కమెంట్ పెట్టండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.